మీరు పార్టీ పెట్టారు.
ఎస్,
9లో ఎన్నికలు వచ్చాయి, పోటీ చేయలేదు. 14లో ఎన్నికలు వచ్చాయి, పోటీ చేయలేదు. 19లో బరిలోకి దిగినట్టున్నారు. నరసాపురం లోక్సభ నుంచి, భీమవరం అసెంబ్లీ నుంచి దిగారు. 24లో విశాఖలో, 22 మునుగోడు ఉప ఎన్నికల్లో బరిలో దిగారు. ఎక్కడ దిగినా కేఏ పాల్కు ఎందుకు అసలు ప్రజల నుంచి అనుకున్న స్పందన రాలేదు? మీకు అసలు ఓట్లు రాలేదు, సీట్లు రాలేదు. మీ లక్ష్యం సీఎం. ఏ రాష్ట్రానికి సీఎం కావాలని?
ఒకటి ఇందులో సత్యం లేదు. ఈరోజు నేను ఈవీఎంలు ఎలక్షన్స్ ట్యాంపరింగ్ అవుతున్నాయని 2019లో ఏప్రిల్ 10ని చీఫ్ ఎలక్షన్ కమిషన్ అందరినీ కలిసిన తర్వాత మేము కిందకి దిగాం. వెనకాల ఎవరున్నారు చూడండి, బొత్స సత్యనారాయణ వైసీపీలో నెంబర్ 2, విజయసాయి రెడ్డి చూడండి.
విజయసాయి రెడ్డి.
సార్ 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 అడ్రస్ చేయండి. Indian democracy is going to die in the next 40 days, boycott the elections.
అంటే ఈవీఎంలతో KA Paul ఓడిపోయారు.
అది కాదు, విశాఖపట్నంలో ఈవీఎంతో ఓడిపోయాను.
భీమవరం మీరు లాస్ట్ మినిట్లో పోయారు, అవకాశం రాలేదు.
ఇప్పుడు ఈవీఎంలతో బీజేపీ 100 సీట్లు గెలిచిందని రుజువులతో కాంగ్రెస్ పార్టీ rahul gandhi ఈ ఎలక్షన్ కమిషన్కు రుజువులతో ఇచ్చారు. ఎట్లా అయిందంటే 2009లో 2014లో నేను మద్దతు ఇచ్చాను అక్కడ మోదీ గారికి, చంద్రబాబుకి, కేసీఆర్ గారికి.
అవును.
ఇక్కడ ఎందుకు ఇచ్చాను? మేము ఇంకా ప్రిపేర్ అవ్వలేదు ఒక ఇల్లు కట్టడానికి, ఒక ట్విన్ టవర్స్ కట్టడానికి.
ఏదో ఒకసారి మీరు అభ్యర్థుల లిస్ట్ పెట్టుకుంటే దాన్ని కూడా ఎత్తుకపోయినట్టున్నారు కదా ఒకసారి.
అది న్యాచురల్ పాలిటిక్స్ అనేది డర్టీయెస్ట్. అసలు పొలిటీషియన్స్ ఆల్ డర్టీ, మంచోడు కూడా పాడైపోతాడు.
మీరు కూడా పొలిటీషియనే కదా ఇప్పుడు.
నేను యేసు ప్రభు యెరికో గుండా ప్రయాణము చేయవలసిన అవసరం వచ్చింది. నేను రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాను అంటే, ఇక్కడున్న కుటుంబ, ఇప్పుడున్న 3 పార్టీలు చూడండి ఇక్కడ మీరు, వాడు రెడ్లది, వాడు బేపనోళ్ళది, అంతవరకు ఎందుకు బీజేపీ ఎవరికి ఇచ్చారు? రామచంద్రరావు, ఈటల రాజేందర్, బండి సంజయ్ లాంటి పెద్ద పెద్ద బీసీ నాయకులు 100 మంది ఉన్నారు బీజేపీ తరపుని తెలంగాణలో.
రామచంద్రరావు. బీసీ సీఎం అని కూడా చెప్పారు వాళ్ళు.
బీసీసీఎం అన్నారు. నేను అప్పుడేం చెప్పాను? ఇది ఆర్ఎస్ఎస్ బీజేపీ బ్రాహ్మణ పార్టీ, ఇంకోటికి ఇవ్వరు అని 2007 జూన్ 8 నుంచి చెప్తున్నా. 100 సార్లు మీరు లైవ్లు ఇచ్చారు, 100 కాదు 1000 సార్లు.
అవును.
చివరికి ఏమైంది? వాళ్ళ నిజ స్వరూపం బయటకు వచ్చింది. రామచంద్ర బ్రాహ్మణ ఆయన్నే తీసుకొచ్చి పెట్టారు. ఆర్ఎస్ఎస్ అయి ఉండాలి, బ్రాహ్మణ అయి ఉండాలి. థర్డ్ పాయింట్ చెప్పను.